బీఎస్ఆర్ వార్తలకు స్వాగతం. రత్నపురం బలరాం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వారికి పంపిణీలో అవకతవకలు జరగడంపై తాసిల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జికి వినతిపత్రం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షులు రత్నపురం బలరాం ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు అర్హులైన వారికి పంపిణీలో అవకతవకలు జరగడంపై తాసిల్దార్ కార్యాలయంలో ఇన్ఛార్జికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పడమటి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రభుత్వం ఏర్పాటు కాగానే వెంటనే అర్హులైన లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ చేస్తామని చెప్పి కూడా జాప్యం చేస్తూ, ఎవరి వార్డులో వాళ్లు ఇందిరమ్మ ఇళ్ల పంపిణీదారుల కమిటీలు అని ఏర్పాటు చేసుకోమని లబ్ధిదారుల నుండి డబ్బులు వసూలు చేస్తూ లబ్ధిదారులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చే ఇందిరమ్మ ఇళ్లలో కేంద్ర ప్రభుత్వం మెజార్టీ వాటా ఇస్తున్న విషయానికి ప్రజలకు తెలియచేస్తామని అన్నారు. అలాగే మాజీ రాష్ట్ర నాయకులు సూర్వి శ్రీనివాస్ గౌడ్, జిల్లా అధికార ప్రతినిధి నీలం రమేష్ మాట్లాడుతూ, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల వద్ద డబ్బులు వసూలు చేసిన కాంగ్రెస్ కార్యకర్తలను వెంటనే అరెస్టు చేసి తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే లేనియెడల భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో అర్హుల కోసం పోరాటం చేస్తామని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పాల్గొన్నవారు జిల్లా కౌన్సిల్ మెంబర్ కోళ్ల భిక్షపతి, మాజీ మున్సిపల్ కౌన్సిలర్ జనగాం కవిత నరసింహచారి, పట్నం కపిల్, మేడి కోటేష్, నల్లమాస వెంకటేష్, పట్టణ ప్రధాన కార్యదర్శులు రాళ్లబండి కృష్ణచారి, ఉడుత భాస్కర్, పట్టణ ఉపాధ్యక్షులు కొల్లోజు సతీష్, యాట వెంకటేష్, పట్టణ కార్యదర్శులు ఇంగ్ల సత్యవతి, కొలిచెలిమా మల్లికార్జున్, ఎదుగాని సంతోష్, పోతంశెట్టి భరత్, నర్సింగ్, కానుకుంట్ల రమేష్, ఉషా కిరణ్, వాస నర్సింగ్, రావుల సంతోష్, తుమ్మల నాగేష్, ఎరుపుల శివ లబ్ధిదారులక మా వార్డులో అన్యాయం జరిగిందని మాట్లాడారు. గీసకొండల్, గాయపాక పరుద్వి, కానుకుర్తి నవీన్, మంగు నరసింహారావు తదితరులు పాల్గొన్నారు.
ఒక్కటి ఆరంభం మాత్రమే. ప్రతి వార్డు నుంచి మీకు మేము ఒక లబ్ధిదారులని, రాని లబ్ధిదారులను అందరినీ కూడా ఎంచుకొని కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమం కూడా ఉంది. పెద్దలు చెప్పినట్టు నిజంగా కలెక్టర్ గారు మంచి మంచివారు. కలెక్టర్ గారు వెంటనే ఈ బోగస్ కమిటీలను రద్దు చేసి అన్ని పార్టీల వ్యక్తులని, ఆ వార్డులో ఉన్నటువంటి పెద్దలు, మాజీ కౌన్సిలర్లు, ఆ వార్డు డెవలప్మెంట్ కమిటీలు ఉంటాయి, వాళ్ళందరినీ కూడా సమక్షంలో ఈ యొక్క ఇందిరమ్మ అభివృద్ధి కమిటీ చేయవలసిందిగా ఈ సందర్భంగా విన్నవిస్తూ నాకు ఈ అవకాశం.
ఉన్నారో వారిని అరెస్టు చేశామని చెప్పేసి కలెక్టర్ గారు స్టేట్మెంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆ డబ్బులు తీసుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా కూడా బయటనే తిరుగుతూ వారికి సంబంధించిన నాయకుల ద్వారా వేరే వారిపైన అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల పైన ఒత్తిడి తీసుకొచ్చి మీ డబ్బులు మీకు ఇస్తామమ్మా, తీసుకున్న ఇరవై వేలకి ఇంకా ఇరవై వేలు ఎక్స్ట్రానైనా అయిపోయడానికి మేము ప్రయత్నం చేస్తాము, మీరు ఎవరిపైన ఎవరు ఎలాంటి కాంప్లైంట్ లేకూరని చెప్పేసి ఒత్తిడి తేవడం సిగ్గుచేటు. ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఇంతకుముందు మా పెద్దలు చెప్పిన విధంగా ఆ కార్యకర్తలకు ఎలాంటి న్యాయం చేయలేని పరిస్థితి ఉన్నంత కారణంగా ఇందిరమ్మ ఇండ్ల కమిటీలు వేసేసి బోగస్ కమిటీల ద్వారా అక్రమంగా లబ్ధిదారుల నుంచి డబ్బులు వసూలు చేయడం సిగ్గుచేటు. ఇకనైనా మీ కార్యకర్తలకు ఏదైనా ఉపాధి కల్పించాలని అంటే ఏదైనా సంక్షేమ పథకాలు తీసుకొని వచ్చేసి ఆ కార్యకర్తలకు సంబంధించి సంక్షేమ పథకాలు తీసుకురండి, వాళ్ళకి న్యాయం చేయండి. అంతేగాని ప్రజల సొమ్ము తింటూ ప్రజలకు అన్యాయం చేయొద్దని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.